ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలో ప్రాచీన ఆలయంగా పేరుగాంచిన కోటప్పకొండ అనేక ఆధ్యాత్మిక విశేషాలను కలిగి ఉంది. ఈ ప్రదేశానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన విశేషం ఏమిటంటే కొండపై కాకులు వాలవు. స్థానికంగా ప్రచారంలో ఉన్న కథల ప్రకారం ఇది ఒక సంఘటన వల్ల జరిగిందని స్థల పురాణం చెబుతోంది. కోటప్పకొండపై ఉన్న త్రికూట పర్వతం ప్రాముఖ్యతను ప్రతీశ్వరుడు స్వయంగా ధ్యానం చేసిన పవిత్ర స్థలంగా భావిస్తారు. స్థల పురాణం ప్రకారం సతీదేవి వియోగంతో విషాదంలో మునిగిపోయిన ప్రభు శివుడు కోటప్పకొండపై 12 సంవత్సరాలు ధ్యానం చేశారు. ఆయన ధ్యానంలో ఉండగా ఆనందవల్లి అనే గొల్లభామ ప్రతిరోజు పాలు, తేనె తీసుకువచ్చి పూజించేది. కానీ ఒకరోజు ఆమె పాలకుండను తీసుకుని కొండపైకి వెళ్తుండగా ఓ కాకి ఆ పాలను ఒలకపోసిందట. దీనితో కోపగించుకున్న ఆనందవల్లి ఈ ప్రదేశంలో ఇకపై కాకులు ఉండకూడదని శపించింది. ఆమె శాపానికి అనుగుణంగా ప్రభు శివుడు తథాస్తని ఆశీర్వదించడంతో అప్పటి నుంచి కోటప్పకొండపై కాకులు కనిపించవు. ఈ విశేషం తరతరాలుగా ప్రచారంలో ఉండగా ఇప్పటికీ కోటప్పకొండ ఆలయ పరిసర ప్రాంతాల్లో కాకులు కనిపించవన్నది ఆశ్చర్యకరమైన నిజం. భక్తులు దీన్ని శివుని మహిమగా భావించి ఆయనపై భక్తి విశ్వాసంతో నమ్మకం ఉంచుతున్నారు. శివుని పవిత్ర స్థలంగా గుర్తింపు పొందిన కోటప్పకొండ ప్రత్యేకంగా శివరాత్రి సమయంలో వేలాది మంది భక్తులతో కిక్కిరిసిపోతుంది. కాకుల ప్రవేశాన్ని ఈ శాపం అడ్డుకున్నదా లేక వాతావరణ పరిస్థితుల కారణమా అన్నది శాస్త్రీయంగా నిర్ధారణ కావాల్సిన విషయం. అయినా భక్తుల నమ్మకం మాత్రం ఈ స్థల పురాణంపై అపారంగా ఉంది.